చిత్తూరు జిల్లా పుంగనూరులో రామచంద్ర యాదవ్ తిరుమల లడ్డు వివాదంపై స్పందించారు. సుబ్బారెడ్డి చైర్మన్ అయ్యాక కేజీ 300 రూపాయలకు ఆల్ఫా కంపెనీకి నెయ్యి కాంట్రాక్ట్ కట్టబెట్టారని, స్వచ్ఛమైన నెయ్యి 300 రూపాయలకి దొరకదని సుబ్బారెడ్డికి తెలియదని ప్రశ్నించారు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని, దీంతో ప్రపంచంలోని వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తారంటూ రామచంద్ర యాదవ్ అన్నారు.
దీని వెనక హిందూ మతాన్ని కానీ వెంకటేశ్వర స్వామి భక్తులను కానీ కించపరిచే కుట్ర లాంటిది ఏదైనా ఉందా అనేది కూడా దీని మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయము అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, ముఖ్యమంత్రి దగ్గర నుండి పాలక మండలి సభ్యుల నుండి అధికారుల వరకు ప్రతి ఒక్కరికి తెలిసే చేశారు. ఇందులో కేవలం అవినీతి మాత్రమే ఉంది అంటే వీళ్ళను శిక్షిస్తే సరిపోతుంది. అలా కాకుండా హిందువుల మనోభావాలను, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలని దెబ్బతీయాలని ప్రయత్నం జరిగింటే మాత్రము ఖచ్చితంగా ఇది క్షమించరాని నేరం అవుతుంది. అదేవిధంగా దీని మీద ఇప్పటికే ప్రభుత్వము, అదేవిధంగా టీటీడీ దీనికి సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్స్ విడుదల చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు అప్పటి పాలకవర్గం మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఈ నెయ్యికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ జూలై నెల 13వ తేదీ వీళ్ళు ల్యాబ్కు పంపిస్తే 23వ తేదీ రిపోర్ట్స్ వచ్చాయి.